రాజీ మార్గమే రాజమార్గమని మహబూబ్ నగర్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ జి పాపిరెడ్డి అన్నారు. ఒక కేసులో రాజీ పడడం వల్ల ఇరు వర్గాలు ఆ కేసులో గెలిచినట్లేనని తెలిపారు. జిల్లా కోర్టులో లోక్ అదాలత్ను ప్రారంభించి అనంతరం పాపిరెడ్డి మాట్లాడుతూ కక్షిదారులు సమయాన్ని వృధా చేసుకోవద్దనే ఉద్దేశంతో జాతీయ లోక్ అదాలత్లను నిర్వహిస్తున్నామని అన్నారు. వివిధ కేసుల్లో త్వరగా పరిష్కారం లభించేందుకు లోక్ అదాలత్ మంచి వేదిక అయ్యాయని అన్నారు. ప్రతి పౌరుడు భారత రాజ్యాంగంపై అవగాహన పెంచుకోవాలని ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి సూచించారు.
ముఖ్యంగా ఇప్పుడు మనం నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ మరియు our honourable Telangana Legal Services Authority directions ప్రకారం మనం మెగా Lok Adalat జరుపుకోవడం జరుగుతుంది. లాస్ట్ టైం కూడా చాలా కేసులు డిస్పోజ్ చేయడం జరిగింది. ఈసారి కూడా అందరి పోలీస్ వాళ్ళతో కానీ ఇన్సూరెన్స్ కంపెనీస్ అందరితో కూడా మీటింగ్స్ జ్యుడిషియల్ ఆఫీసర్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈసారి కూడా ఒక 10,000 కేసెస్ పైనే రాజీ కుదురుస్తామని చెప్పి ఆశిస్తున్నాము. దీనికి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇన్సూరెన్స్ కంపెనీ అడ్వకేట్స్ కానీ, మిగతా అడ్వకేట్స్ కూడా అందరూ కూడా చాలా సహకరించారు. దీంట్లో రాజీ పడితే కోర్టు ఫీ కూడా వాపసు రావడం జరుగుతుంది. మరియు దీనిపైన అప్పీల్ కూడా ఉండదు కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి.